Organ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. అనంతపురం జిల్లా గుత్తి మండలం బేతపల్లిలో రెన్యూ విద్యుత్ కాంప్లెక్స్ భూమి పూజ కార్యక్రమం. కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి నారా లోకేష్. అన్నవరం దేవస్థానంలో అపచారం. డస్ట్బిన్లలో ఖాళీ మద్యం సీసాలు, భద్రతా సిబ్బంది లోపమా? ప్రభుత్వ భూమి కబ్జాకు యత్నం, నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు. పోచంపల్లిని సందర్శించిన ఇరవై ఐదు దేశాల మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీదారులు, ఘన స్వాగతం పలికిన స్థానిక ప్రజలు. అన్నవరం దేవస్థానంలో అపచారం జరిగింది. సత్యదేవుని సన్నిధిలో ఉన్న డస్ట్బిన్లలో ఖాళీ మద్యం సీసాలు కనిపించాయి. కొండపైన ఈవో కార్యాలయం ఎదుట ఉన్న ఈవో చైర్మన్ కార్ పార్కింగ్ వద్ద ఈ అపచారం చోటు చేసుకుంది. అన్నవరం దేవస్థానంలో భద్రతా సిబ్బంది లోపమా, అధికారుల నిర్లక్ష్యమో సత్యదేవుని సన్నిధిలో పూర్తిగా పవిత్రతకు భంగం కలిగించే విధంగా ఉన్నాయి. దేవస్థానం నిఘా విభాగం అధికారులు మొద్దు నిద్రపోతున్నారని పలువురు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ కాకతీయ కాలనీలో గ్యాస్ సిలిండర్ చోరీ జరిగింది. రమేష్ అనే వ్యక్తి ఇంట్లో నుంచి గ్యాస్ సిలిండర్ ఎత్తుకెళ్లాడు దొంగ. సీసీ కెమెరాలో సిలిండర్ దొంగతనం దృశ్యాలు రికార్డయ్యాయి.
ప్రభుత్వం మహిళల కోసం ప్రారంభించిన ఉచిత బస్సు పథకం పలుచోట్ల మహిళల గొడవలకు కారణమవుతోంది. మహిళల అభ్యున్నతి కోసం ఉచిత బస్సు పథకం ప్రారంభిస్తే మహిళలు బస్సులో సీటు కోసం జుట్టు పట్టుకొని పొట్టు పొట్టు కొట్టుకుంటున్న ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చోటు చేసుకుంది. నీ అంతు చూస్తా బిడ్డ అంటూ మణుగూరు నుంచి భద్రాచలం వెళ్తున్న బస్సులో ఇద్దరు మహిళలు సిగపట్లు పట్టారు. TELANAGANA లో టూరిజం విలేజ్గా గుర్తింపు తెచ్చుకున్న పోచంపల్లిని ఆఫ్రికా ఖండానికి చెందిన ఇరవై ఐదు దేశాల మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీదారులు సందర్శించారు. ప్రపంచ సుందరీమణులకు స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలికారు. అక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన స్టాళ్లను అందగత్తెలు సందర్శించారు. ఇక్కత్ చీరల ప్రత్యేకత, తయారీ విధానాన్ని విదేశీ అతిథులు పరిశీలించారు. పలువురు ప్రపంచ సుందరీమణులు స్వయంగా చీరలను నేసి సంబరపడ్డారు.
అనుముల మండలం కొత్తపల్లి గ్రామంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మిషన్ పరివర్తన కార్యక్రమంలో పాల్గొన్నారు జిల్లా S P Sarath Chandra Pawar, D S P Rajasekhar Raju, C I Janardhan, S I Satish Reddy పాల్గొన్నారు.
కమిటీ ఫామ్ చేయాలి ఎస్ఐ గారు. చేసేదా? చేసిన తర్వాత ఆ కమిటీలో మీరే చెప్పండి ఏమేమి చేస్తే మన దగ్గర రోడ్ సేఫ్టీ మన యాక్సిడెంట్స్ తగ్గుతాయి చెప్తే మేము ఇంప్లిమెంట్ చేపిస్తాం మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. అది కూడా వచ్చిందా? Very good. So ఇప్పుడు మేము అది నేషనల్ హైవే అథారిటీస్కి రాసి మీ దగ్గర యాక్సిడెంట్లు తక్కువ అయ్యేలాగా మేము ప్రయత్నిస్తాం. ఓకే, సో మొత్తానికి ఈ అవగాహన సదస్సు ఇవాళ ఇక్కడ మా డిఎస్పీ గారు రావడం,
ఈ గ్రామస్తులందరి అదృష్టం సార్. సార్, కొత్తపల్లి గ్రామం అనేది ఆలియా నుంచి ఒక రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది సార్. ఇది national highway N H five sixty ఫైవ్కి సాగర్ రోడ్డు, నకిరేకల్ నుంచి సాగర్ రోడ్డు వరకు ఉంటుంది సార్. ఇది మన గ్రామాలలో peaceful, one of the peaceful village sir. ఇక్కడ నుంచి గొడవలు కానీ ఏవి కూడా చాలా తక్కువ వస్తాయి సార్. పిటిషన్స్.
తల్లి మనకుండదే ఉయ్యాల, బిడ్డ పుట్టకపోతే ఉయ్యాల, రేపు తల్లి మనకుండదే ఉయ్యాల.
వేసవిలో అకాల వర్షాలు అన్నదాతను ఆగం చేస్తున్నాయి. ధాన్యం కొనుగోలు ఇంకా పూర్తి కాకపోవడంతో రైతుల బాధలు వర్ణనాతీతంగా మారాయి. సంగారెడ్డి జిల్లా అందోల్లో ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షానికి ఐకేపీ సెంటర్లలో ఆరబెట్టిన వరి ధాన్యం వరద నీటిలో కొట్టుకుపోయింది. ఐకేపీ అధికారుల నిర్లక్ష్యం సకాలంలో వడ్లు తూకం వేసి కొనుగోలు చేస్తే రైతులకు టార్పరిన్ కవర్లు అందజేసి ఉంటే ధాన్యం తడిసేది కాదని రైతులు ఆందోళన చెందుతున్నారు. జోగిపేట వ్యవసాయ మార్కెట్ యార్డులో రైతులు ఆరబెట్టిన వడ్లు పూర్తిగా వర్షానికి తడిసి కాలువల్లో వడ్లు కొట్టుకుపోయాయి. చింతకుంట, రోళ్లపడ్, డాకూర్ ఇలా పలు గ్రామాల్లో వడ్ల కొనుగోలు కేంద్రాల్లో వర్షానికి వరి ధాన్యం పూర్తిగా తడిసిపోయింది. ప్రభుత్వం తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
మళ్ళీ
చిన్న కార్మికుల రైతులు చాలా నష్టపోతారు. పెద్దవాళ్ళే అన్నీ వాళ్ళే దోపిచ్చారు. ఇప్పుడు నా వడ్లు గిట్ట మొత్తం మోకాళ్ళ బట్టి నీళ్ళల్లో నా కుప్ప ఉన్నది, ఎనిమిది ట్రాక్టర్ల వడ్లు ఉన్నది. మిగతా అందరి దోపిచ్చారు. ఇక ఇక్కడ సెంటర్ గిట్ట వాళ్ళు పట్టించుకుని లేదు. పెద్ద పెద్ద వాళ్ళే వాళ్ళే ముందుకు దోలిచ్చేసారు. ఇలా ఎవరు అంటే ఇక అమౌంట్ ఇచ్చిన వాళ్ళు లోకల్ లోపల లోపల చేతులు పెట్టి వాళ్ళే దోకిచ్చారు. మిగతా ఉన్న వాళ్ళే అట్లనే ఉంచారు. ఆయనకి ఏమి ఇవ్వలేము కాబట్టి మరి ఎవరు పట్టించుకుంటలేరు. అందుకోసమే బీఆర్ వాళ్ళకి మాకు కాంట పెట్టలేరు. చుట్టుముట్టు అందరు పెట్టి నా కాంట గిట్ట అట్లనే విడిచిపెట్టి సపడాకు వచ్చేసారు. ఆ బాధతోనే మేము బోర్యాల కిరాయి లేక ఇబ్బందులు పడుతున్నాం. మళ్ళీ ఎవరు పట్టించుకుంటలేరు. ఇక పై అధికారులు చర్య తీసుకోవాలని మనం చేస్తాం. నాలుగున్నర నుంచి పడ్డది. ఇప్పుడు ఇప్పటిదాకా తెల్లారి ఆరు కొట్టిన దాకా పడ్డది. ఇక ఆడికి మో నీళ్ళు వారుతున్నాయి, కుప్ప కొట్టుకుపోతున్నది, కాగితాలు చదవడం మీద ఉందా. ఇక ఎవరు లేరు, ఇలా పట్టించుకునేటోళ్ళు లేరు, ఎవరు ఎవరు వస్తలేరు. ఇక నా ఇబ్బంది నాకున్న సార్. మన ఇక సెంటర్లో గిట్ట పట్టించుకునే లేదు. ఇక సెంటర్లో ఇక ఆయన లింగం గిట్ట ఉన్నాడు, పెద్ద పెద్దలే ఉన్నలే జోకిచ్చేసి ఇక నా కుప్పను గిట్ట కానీ డబ్బులు వేయలేనంటే ఇక నా కుప్పను ఆపి కవర్లు ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు.
కవర్లు ఇస్తుర్రా మీకు?
ఇక్కడ నీళ్లు గిట్ట లేవు సరిగ్గా, ఇక ఒక టెంట్ లేదు, ఏమి లేవు సార్ ఇక్కడ. ఆ పరిస్థితి ఉన్నది.
ఓకే, చెప్తావా?
బాబాయ్.
ఫోటోలు కడి రావంట.
మేము
KHAMMAM జిల్లా సత్తుపల్లి మండలం కిష్టారం సింగరేణి ఓసీ సమీపంలో ప్రైవేటు ట్రావెల్ బస్సును లారీ ఢీకొట్టింది. ఈ ఘటనలో బస్సు డ్రైవర్ తీవ్ర గాయాలతో క్యాబిన్లో ఇరుక్కున్నాడు. బస్సులో ప్రయాణిస్తున్న ఇరవై మందిలో ఇద్దరికి స్వల్ప గాయాలయ్యాయి. పెను ప్రమాదం త్రుటిలో తప్పింది. క్షతగాత్రులను సత్తుపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఏనుది? మళ్ళీ ఒక ఆయన వచ్చిండు అన్న, మెడకాయ పెట్టిండు.
మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మల్లాపూర్ గ్రామంలో ప్రభుత్వ భూమి కబ్జాకు యత్నం గత ఐదు సంవత్సరాల క్రితం మాజీ విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి చేతుల మీదుగా ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయించి ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు అక్కడ ప్రస్తుతం మహేశ్వరం నియోజకవర్గం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి సహాయ సహకారంతో ఒక కోటి నలభై లక్షల రూపాయలు ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణం కోసం శంకుస్థాపన చేయడం జరిగింది. నేడు ఎవరూ లేని సమయం చూసి ప్రైవేటు వ్యక్తులు కబ్జాకు యత్నం చేయడం జరుగుతోంది. రాత్రి రాత్రి కంటైనర్ ఏర్పాటు చేయడం జరిగింది. తక్షణమే గమనించిన స్థానిక గ్రామస్తులు ప్రశ్నించగా ఇది ప్రైవేటు భూమి అని స్థానికులను బెదిరించడం జరిగింది. స్థానిక బాలాపూర్ పోలీసులు వారికి సమాచారం ఇవ్వగా అక్కడికి చేరుకొని ఇరు వర్గాలను అక్కడ నుంచి పంపించడం జరిగింది. స్థానిక గ్రామవాసులు కబ్జారాయుళ్లపై కేసు నమోదు చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక ప్రైవేటు సంస్థ ద్వారా గత కొన్ని రోజులుగా పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులు ఆందోళనకు దిగారు. ఉదయం నుంచి విధులకు హాజరు కాకుండా నిరసన వ్యక్తం చేస్తున్నారు. నెల నెలా జీతాలు ఇవ్వడంలో సదరు ప్రైవేటు ఏజెన్సీ సంస్థ తమ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, జీతాలు రాకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతున్నామని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టీటీడీ ఉన్నతాధికారులు తమ సమస్యలను గుర్తించి కాంట్రాక్టు ప్రైవేటు ఏజెన్సీలపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. విధులు హాజరు కాకుండా రోడ్డుపైన కూర్చొని నిరసన వ్యక్తం చేయడంతో టీటీడీ గదులు, కాటేజీ క్యూ లైన్ల వద్ద భక్తులకు కల్పించాల్సిన సేవలకు అంతరాయం ఏర్పడింది.
ఏమయ్యా ఏమ్మా మీరు డ్యూటీలకు పడదు అడిగితే మాకు జీతాలు రాలేదు, దానివల్ల మేము డిమాండ్ చేస్తాము అని లక్ష్మయ్య గారు చెప్పారు. వాళ్ళ వర్కర్లంతా సరే ఈ రోజు పడతాయంటమ్మా, మీరు డ్యూటీలకు పోండి అని చెప్తే మీ జీతాలు వేసిన దాకా పోము అంటే మీరు లెటర్ పెట్టండి అమ్మా, లెటర్ పెట్టి డిమాండ్ చేసుకోండి అమ్మా, పూర్తిగా డ్యూటీలకు పోకుండా మాత్రం నిలిచిపోయి మీరు ఫైట్ చేయొద్దండి, డ్యూటీ చేసుకుంటే మీరు ఏదైనా మీ విషయాలు ఉంటే అడగండి అంటే లేదు లేదు జీతాలు ఇస్తేనే డ్యూటీకి పోతామని చెప్పుకొచ్చారు. అంటే.
తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాల విక్రయ కేంద్రంలో జనపనారాల బ్యాగుల కొరత నెలకొంది. కాంప్లెక్స్లో జ్యూట్ కార్పొరేషన్ ఆఫ్ INDIA ఆధ్వర్యంలో విక్రయ కేంద్రం ఏర్పాటు చేయగా ప్రస్తుతం చాలా వరకు అందుబాటులో లేవు. పర్యావరణ హితమే లక్ష్యంగా వాటిని విక్రయిస్తుండగా భక్తులు సైతం కొనుగోలుకు ఆసక్తి చూపుతున్నారు. ఐదు, పది, పదిహేను లడ్డూలకు సరిపడా వివిధ పరిమాణాల్లో జనపనార బ్యాగులు విక్రయిస్తుండగా కొంతకాలంగా అందుబాటులో ఉండడం లేదు. ఇరవై ఐదు లడ్డూలు పట్టే బ్యాగులు మాత్రమే అందుబాటులో ఉండగా వాటి అవసరం తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా సుదూర ప్రాంతాలకు లడ్డూలు తీసుకెళ్లేందుకు వచ్చే భక్తులు ఇబ్బందులకు గురవుతున్నారు. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కేంద్రాన్ని సక్రమంగా నిర్వహించకపోవడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. స్థానిక అధికారుల సూచనలు సైతం పట్టించుకోలేదన్న విమర్శల క్రమంలో ఉన్నతాధికారులు కఠిన చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. గార్బేజ్ వల్లరబుల్ పాయింట్స్పై శ్రద్ధ వహించడని విజయవాడ నగర పాలకులకు సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర అన్నారు. గురువారం ఉదయం ప్రధాన కార్యాలయంలో గల నూతన భవనంలోని మీటింగ్ హాల్ నందు ప్రజారోగ్య విభాగం అధికారులు, శానిటేషన్ సూపర్వైజర్లు, ఇన్స్పెక్టర్లు, సెక్రటరీలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శానిటేషన్ సెక్రటరీ అందరూ ఖచ్చితంగా ఫీల్డ్ విజిట్ చేసి వర్కర్ల హాజరును చూసుకోవాలని, మూడు నెలల కంటే ఎక్కువగా హాజరు కాని వర్కర్లపై అధికారులు చర్యలు తీసుకోవాలని అన్నారు. అనంతపురం జిల్లా గుత్తి మండలం బేతపల్లిలో రెన్యూ విద్యుత్ కాంప్లెక్స్ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు మంత్రి నారా లోకేష్. రెండు వేల మూడు వందల ఎకరాల్లో ఇరవై రెండు వేల కోట్లతో రెన్యూ విద్యుత్ ఉత్పత్తి కాంప్లెక్స్ ఏర్పాటు కార్యక్రమంలో పాల్గొన్నారు మంత్రి గొట్టిపాటి రవి మరియు ఇతర ప్రజాప్రతినిధులు.
And our Energy Minister Shri Gottipati Ravi Kumar గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాము. Sir, a very warm welcome. Our M L A Guntakal Shri Gummanuru Jayaram గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాము. I welcome our M L A Pattikonda Shri K E Shyam Kumar garu to join us on stage. I request our Collector and District Magistrate Doctor Vinod Kumar garu to join us on stage. Our dear Chairman and C E O Renew, Mister Suman Sinha garu to please join us on stage. Namaskaram, sir. A very Let's welcome our Minister, sir. We are heartfully thank you for your precious time and for joining us here. You're not just a leader with a title, you are the leader with action, sir. Warm welcome.
విద్యార్థుల శారీరక మానసిక ఆరోగ్యానికి ఆటలు ఎంతో దోహదపడతాయని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. శుక్రవారం నాడు ఆయన హైదరాబాద్ గాంధీనగర్లో అండర్ ఫోర్టీన్ క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ హైదరాబాద్ నగరంలో ప్లే గ్రౌండ్ల కొరత తీవ్రమైందన్నారు. విద్యా సంస్థలు కూడా ఆటలకు ప్రాధాన్యత ఇవ్వకుండా కేవలం చదువుపై మాత్రమే దృష్టి కేంద్రీకరిస్తున్నాయన్నారు. జీహెచ్ఎంసీతో పాటు కొన్ని కాలనీ సంఘాలు ప్లే గ్రౌండ్లను పార్కులుగా మార్చే ప్రయత్నాలు చేస్తున్నాయన్నారు. పార్కుల అవసరం ఉన్నప్పటికీ పిల్లలకు ఆటల కోసం ఓపెన్ గ్రౌండ్లు అవసరమన్నారు. ఇవి వారి భవిష్యత్తుకు ఎంతో అవసరమని, ప్రభుత్వ స్థలాలను అమ్మకుండా వీటిని ఓపెన్ గ్రౌండ్లుగా, ప్లే ఏరియాలుగా అభివృద్ధి చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారన్నారు. ఈ స్థలాలు రాబోయే తరాల అవసరాలకు తీర్చేందుకు ఉపయోగపడతాయన్నారు. ప్రతి బస్తీ కాలనీలోని సంఘాలు తమ పరిధిలో ఉన్న ప్లే గ్రౌండ్లను పరిరక్షించే బాధ్యతను తీసుకోవాలన్నారు.
ప్రభుత్వ స్థలాలను పచ్చదనంగా ఉంచుతూ పిల్లల కోసం అందుబాటులో ఉంచే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు.
క్రికెట్ ఆడుతున్నారు మేలు వాళ్ళు.
పిల్లలు వాళ్ళ వాళ్ళ టూర్నమెంట్స్ ఆడారు వాళ్ళతో.
Side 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 hello side.
వేసవి మరి ముగింపు దశ వచ్చింది. వర్షాకాలం అడ్వాన్స్గా చాలా ముందుగా వచ్చింది. జనరల్గా వేసవి టైంలో విద్యా సంస్థలకు సెలవుల సందర్భంగా మనము ఈ యొక్క స్పోర్ట్స్ ఆటల పోటీలకు సంబంధించినటువంటి క్యాంప్స్ పెట్టడము, వాళ్ళకు శిక్షణ ఇవ్వడము, అదేవిధంగా ఈ రకమైనటువంటి స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కాంపిటీషన్ నిర్వహించడం అనేటువంటి సహజము. ఎందుకంటే ఈరోజు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏ రకంగా అయిందంటే విద్యార్థులు చదువు తప్ప ఆడుకోవడానికి సమయమే ఉండదు.
శ్రీకాళహస్తి ఆలయంలో గురుదక్షిణామూర్తి ఆలయం వద్ద నవగ్రహాల్లో పంచమ గ్రహమైన గురుగ్రహం గురువారం గురుగ్రహం రాశి మారిన సందర్భంగా గురుదక్షిణామూర్తికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరిగాయి. ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. మరే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.